Hi friends, today is a great day. భారత ప్రజలు ఒక మంచి విలక్షణమైన తీర్పునిచ్చారు. ఈరోజు ఒక నిజాన్ని నిరూపించారు. అదేంటంటే anything extreme is counter productive. అంటే ఏదైనా అతిగా చేస్తే మనం ఏదైతే కోరుకుంటామో దానికి వ్యతిరేక ఫలితాలు వస్తాయి. ఎప్పుడైనా సరే అతిక్రమిస్తే, అతిగా వెళ్తే లెఫ్ట్కి కానీ రైట్కి కానీ ఏ విషయంలోనైనా కానీ వ్యతిరేక ఫలితాలు వస్తాయి. మనం ఏం కోరుకుంటామో, ఏం కోరుకుంటూ చేస్తామో దానికి వ్యతిరేక ఫలితాలు వస్తాయని మరొకసారి నిరూపించారు ప్రజలు. ఇది నిజానికి మనకి ప్రజలు ఏం కోరుకున్నారంటే సంక్షేమం. సంక్షేమానికి లక్షల కోట్లు వేశారు, కానీ డెవలప్మెంట్ కూడా కోరుకున్నారు. ఆ సంక్షేమం డెవలప్మెంట్ మధ్యన బ్యాలెన్స్ తప్పింది. ప్రజలు చూసే డెవలప్మెంట్ ఏంటంటే రోడ్లు, ప్రధానంగా రోడ్లు చూస్తారు. ఇంకా చాలా చాలా ప్రాజెక్టులు ఉంటాయి కాదు. సో ఇది కనబడబోయేసరికి వ్యతిరేకత వచ్చింది. అలాగే వ్యతిరేక ప్రతీకార చర్యలు అవి సెల్ఫ్ గోల్గా రూలింగ్ క్లాస్కి మారాయి. అలాగే వికేంద్రీకరణ అని ఒక మంచి కాన్సెప్ట్తో మరి వాలంటీర్ సిస్టమ్, అలాగే సచివాలయ వ్యవస్థ, అలాగే మనకి మూడు రాజధానులు అంటూ తీసుకొచ్చారు. నిజానికి వికేంద్రీకరణ అంటే అసలు సిసలైన అర్థం ఏంటంటే, వికేంద్రీకరణ అంటే అభివృద్ధి ప్రక్రియలో స్థానికంగా ఉన్నటువంటి నాయకుల్ని, ప్రజల్ని, సంస్థల్ని వాళ్ళు ప్రక్రియలో కలుపుకొని వాళ్ళు ఆ స్థానిక అభివృద్ధిలో భాగం కావాలి, నిర్ణయాలు తీసుకోవాలి. దాన్ని వికేంద్రీకరణ అంటారు. సో బ్యూరోక్రాటిక్ స్ట్రక్చర్స్ క్రియేట్ చేసినంత మాత్రాన ఈ స్థానిక ప్రజలు, నాయకులు, కమిటీ లీడర్ సాటిస్ఫై కాలేరు. సో అది కూడా ఒక ఈరోజు నిరూపించబడింది. కాబట్టి మరి నిజమైన అభివృద్ధి, వికేంద్రీకరణ ఇవన్నీ జరగాలి. మనం చూసాం, భరత్ అని నేను సినిమాలో చూసాం. అందులో మొత్తం డబ్బంతా తీసుకెళ్ళి ఆ పంచాయతీకి ఇచ్చేస్తారు, వాళ్ళ ఇష్టం అభివృద్ధి ఖర్చు పెట్టుకోవడం. This is what exactly a decentralization. So anyway, by to by, I'm Ram Gopal, senior group 1 officer. మీకు మరొక గ్రూప్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్స్కి ఒక రకంగా చాలా బెనిఫిట్స్ కాబోతున్నాయి అని నేను భావిస్తున్నాను. మొదటగా గ్రూప్ 2 పోస్ట్పోన్మెంట్ కోరచ్చు, అవుతుంది. అలాగే ఒక 2 నెలలు పోస్ట్పోన్మెంట్ అయితే అలాగే పోస్టుల్ని డబుల్ చేయమని కోరచ్చు. అలాగే సచివాలయ వేకెన్సీలు ఫిల్ చేయమని కోరాలి. అలాగే మన లోకేష్ గారు చెప్పినట్లుగా మొత్తం అన్ని రకాల పోటీ పరీక్షలు జనరల్ ఎగ్జామ్స్కి ఒకే common test from group 1, 2, 3, 4 అని అన్నిటికీ ఒకటే టెస్ట్ పెడతామని ఆయన చెప్పారు. అది కూడా అవితే మంచిది. అలాగే మనకి Sachivalayam ఉన్న వేకెన్సీస్ని ఫిల్ చేయమని కూడా కోరవలసిన అవసరం ఉంది. సో అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రిటైర్మెంట్ ఏజ్ మళ్ళీ పెంచొద్దని మరి యంగ్స్టర్స్ కోరాలి. లేకపోతే మరో 2 సంవత్సరాలు పోస్ట్పోన్ అయిపోతే రిటైర్మెంట్స్, అప్పుడు మీకు వేకెన్సీలు ఏర్పడవు. అందువల్ల I wish you every one of the competitive exam aspirants, మన Kalam IAS Academy wish every one of you, wish the people of India and as well as people of AP. Thank you, thank you very much.